నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to PV news. BRS పార్టీలో ఒక కొత్త జోష్ వస్తూ ఉన్నారు. ఎందుకంటే పార్టీ అధ్యక్షుడు kcr మళ్ళొకసారి బయటకు వస్తూ ఉన్నారు, పార్టీ కార్యాలయానికి వస్తూ ఉన్నారు. అసలు ఆయన పని అయిపోయింది, ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు, ఇక రారు అన్నట్టుగానే గతంలో రేవంత్ రెడ్డి కూడా మాట్లాడాడు. కానీ వాటన్నిటికీ చెక్ పెడుతూ ఇప్పుడు kcr చాలా కాలం తర్వాత మళ్ళీ బయటకు వస్తూ ఉన్నారు. పార్టీ ముఖ్య నాయకులందరితో కూడా ఆయన రేపు telangana భవన్లో భేటీ కాబోతా ఉన్నారు. రేపు మధ్యాహ్నం తర్వాత ఈ భేటీ జరుగుతుంది. సో మరి ఇప్పుడు ఎందుకు kcr బయటకు వస్తూ ఉన్నాడు, ఏంది అసలు ఎజెండా ఏంది, ఇంత సడన్గా ఎందుకు ఆయన నిర్ణయం తీసుకున్నారు, ఏం జరగబోతా ఉన్నారు telangana రాజకీయాల్లో అనేది ఇప్పుడు కొంచెం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే kcr సైలెంట్గా ఉన్నప్పుడే ఆయన పేరు పదే పదే వినిపిస్తూ ఉన్నారు telangana రాజకీయాల్లో. ఆయన బయటకు వచ్చి మాట్లాడకున్నా, అసెంబ్లీకి రాకపోయినా కూడా ప్రతినిత్యం kcr చెప్పేమో నడుస్తూ ఉన్నారు telangana లో. రేవంత్ రెడ్డి అయితే ప్రతి సభలో, అది రాజకీయ సభ అయినా, ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి విద్యార్థులతో జరిగిన సభ అయినా, ఎక్కడైనా సరే, పెట్టుబడుల సభ అయినా, ఇంకోటైనా, దావోసు అయినా, ఇంకెక్కడికి పోయినా ప్రతి చోట kcr పేరు లేకుండా ఆయన ఎక్కడ గడపట్లేదు. సో ఇట్లా ఆయన సైలెంట్గా ఉన్నప్పుడే ప్రతి సందర్భంలో పదే పదే kcr పేరు రిపీట్ అవుతూ ఉన్నది. గతంలో రేవంత్ రెడ్డి కూడా అదే అన్నాడు, అసలు kcr ఆరోగ్యం అటు ఇటుగా ఉన్నది, ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోనే లేడు, నేను ఆయన గురించి మాట్లాడాను, ఆయన రాజకీయాల్లోకి వచ్చిన రోజు నేను మళ్ళీ మాట్లాడతా అని చెప్పి ఆ రోజు మాట్లాడాడు. అంటే ఆయన లేనప్పుడే ఆ స్థాయిలో చర్చ జరిగింది. మరి ఇప్పుడు ఆయన మళ్ళీ బయటకు వస్తూ ఉన్నారు. అది కూడా కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేయబోతా ఉన్నాం మేము, కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేయడానికే వస్తున్నా అని కూడా ప్రకటించారు. ఏదైతే telangana విషయంలో జరుగుతున్నటువంటి, telangana కు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి జలదోపిడీ ఏదైతుందో ఆ జలదోపిడీ అనేది ఇప్పుడు ప్రధాన ఎజెండాగా ఆయన వస్తూ ఉన్నారు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అవి అమలు కాకుండా ఎట్లా నిలిచిపోతా ఉన్నాయి, telangana ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఎట్లా మోసం చేసిందనే విషయాల మీదనే రేపు జరగబోయే సమావేశం అంతా కూడా ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇవే కదంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో ఈయన కరెక్ట్గా బయటకు వచ్చిన టైము ఇదంతా, బయటకు వచ్చి మీటింగ్ పెట్టే టైం ఇదంతా కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నది. ఎందుకంటే వరుసగా రెండు ఎలక్షన్లో బై ఎలక్షన్తో కలుపుకుంటే మూడు వాటిలలో బీఆర్ఎస్ పార్టీకి కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ పడ్డది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, లోక్సభ ఎన్నికల్లో 0 సీట్లు, తర్వాత జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఓడిపోయారు. సో ఈ వరుసగా మూడిట్లలో వీళ్ళకి ఎదురు దెబ్బ తగిలేసరికి కొంచెం పార్టీ క్యాడర్ అంతా కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉండే. కానీ ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు వచ్చేసరికి కొంచెం brs party జోష్ అనేది పెరిగింది. గతంలో ఏం జరిగింది, అసెంబ్లీ ఎన్నికల సమయంలో కానీ లోక్సభ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు, మరి ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న ప్రజలు తిరస్కరించారు అనే ఒక చర్చ జరిగింది. కానీ ఇప్పుడు అదే పంచాయతీ ఎన్నికలకు వచ్చేసరికి అదే గ్రామాలు బీఆర్ఎస్ పార్టీకి చాలా వరకు పట్టం కట్టినాయి. దాదాపు 4000 వరకు సర్పంచ్ స్థానాలని, 4000 వరకు గ్రామాలని brs party గెలుచుకున్నది. ఇక్కడ కంప్లీట్గా ప్రజల మూడ్ అనేది కనిపించింది. అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కనిపించింది. 4000 స్థానాలు గెలవడం అంటే మామూలు విషయం కాదు. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2000 గ్రామాలు అటు ఇటుగా గెలుచుకున్నది అంతే. కానీ ఇప్పుడు brs party ప్రతిపక్షంలో ఉండి కూడా దాదాపు 4000 సర్పంచ్ స్థానాలు గెలుచుకుంది. ఇది మామూలు విషయం కాదు. అంటే ప్రజల్లో, గ్రామీణ ప్రాంతాల్లో brs party మీద ప్రజలు ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, ఆసక్తిగా ఉన్నారు అనే విషయం ఇక్కడ స్పష్టమవుతా ఉన్నది. అయితే సర్పంచ్ స్థానాలు 4,000 వచ్చినాయి వీళ్ళకి అని ఒక తక్కువ అనే నెంబర్ చూస్తూ ఉన్నారు. కానీ ఓట్ల పరంగా చూసుకున్నప్పుడు brs party జస్ట్ ఒక కొన్ని వేల డిఫరెన్స్లో ఉన్నది చాలా నియోజకవర్గాల్లో. ఒక ములుగు నియోజకవర్గాన్ని తీసుకుంటే ములుగు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పడినటువంటి ఓట్లు, బీఆర్ఎస్ పార్టీకి పడినటువంటి ఓవరాల్ ఓట్లు కంప్లీట్గా అన్ని పంచాయతీల్లో కలుపుకొని లెక్కలు వేసుకుంటే బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు వచ్చిన ఓట్లు, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు వచ్చిన ఓట్లు లెక్క వేసుకుంటే కేవలం ఒక 5,000 మాత్రమే డిఫరెన్స్ ఉంది రెండు పార్టీలకి. ఓవరాల్గా టోటల్ లెక్క వేసుకుంటే కేవలం 5,000 డిఫరెన్స్ ఉంది ములుగు నియోజకవర్గంలో, మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే ఇది. సో ఇట్లా స్టేట్ వైడ్గా తీసుకున్నప్పుడు ఓవరాల్గా brs party బలపరిచిన అభ్యర్థుల ఓట్లు లెక్కేసుకున్నప్పుడు అధికార పార్టీకి ప్రతిపక్షానికి చాలా తక్కువ డిఫరెన్స్ ఉన్నది. ఓడిపోయిన స్థానాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి బాగానే ఓట్లు వచ్చినట్టు చాలా తక్కువ ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బయటపడ్డారు. సో ఇది బీఆర్ఎస్ పార్టీకి ఒక పాజిటివ్ సైన్ ఉంది. సో ఈ టైంలో kcr బయటకు వస్తూ ఉన్నారు. మరి ఏం దిశానిర్దేశం చేయబోతా ఉన్నారని ఈ సందర్భంలో ఇంకా ఏం చెప్పబోతా ఉన్నారు వాళ్ళకి? ఎందుకంటే ఇప్పటి వరకు పార్టీ అంతర్గత నిర్మాణానికి సంబంధించి కొన్ని అనుమానాలనే కేడర్ విషయంలో గ్రామీణ స్థాయి నుంచి కమిటీలు వేయడం, అట్లాగే యూత్ వింగ్ కావచ్చు, మహిళా విభాగాలు కావచ్చు, ఇట్లా అన్ని ఈ విభాగాలన్నింటిని ఏర్పాటు చేసుకోవడంలో brs party అంతర్గత నిర్మాణం అనేది కొంత వైఫల్యం చెందుతూ ఉన్నది కేడర్ నిర్మించుకోవడంలో అని ఒక విమర్శ ఉన్నది. సో మరి ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేస్తాము, కొత్త సంవత్సరంలోనే ఇవన్నీ పనులు మొదలవుతాయి, సభ్యత్వ నమోదు కూడా ప్రారంభమవుతుంది అని చెప్పి కొద్ది రోజుల క్రితం కేటీఆర్ కూడా ప్రకటించాడు. సో దాని తర్వాత ఇప్పుడు kcr కూడా బయటకు వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఏవైతే కమిటీలు వేసుకోవడం, పార్టీని స్ట్రెంథన్ చేసుకోవడం, వీటన్నిటికి సంబంధించి రేపు ఒక క్లియర్ కట్ గైడెన్స్ రాబోతుంది kcr దగ్గర నుంచి అనేది పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాచారం. అంటే గ్రామీణ స్థాయిలో పార్టీ బలంగా ఉంది అనేది మరొకసారి వీళ్ళు చాటి చెప్పుకున్నారు. సో ఇప్పుడు వాటిని స్ట్రెంథన్ చేసుకుంటే పార్టీ ఇంకా కొంచెం బలోపేతం అవుతుంది గ్రామీణ స్థాయిలో. సాధారణంగా పంచాయతీ ఎలక్షన్లో ఎప్పుడు కానీ అధికార పార్టీకి ఎక్కువ పట్టం కడతారు, అధికార పార్టీ వైపే ఉంటారు ఎవరైనా కూడా. గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా పోయి అధికార పార్టీలో చేరిపోతారు ఏ పార్టీలో ఉన్నప్పటికీ. కానీ ఇక్కడ అట్లా జరగలేదు. చాలా వరకు brs party వాళ్ళు మద్దతుగా brs party నుంచే పోటీ చేసారు, చాలా తక్కువ మంది పార్టీ మారారు. సో ఇట్లాంటి టైంలో బీఆర్ఎస్కు ఇంకా గ్రౌండ్లో మంచి పట్టు ఉన్నది, ప్రజలు brs party మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే kcr ఇప్పుడు మళ్ళీ వచ్చి పార్టీ కేడర్ను ఇంకింత బలోపేతం చేసే దిశగా అయినా చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇక నీళ్ల విషయం ప్రధానంగా ఇప్పుడు గతంలో బనకచర్ల ఇష్యూ వచ్చింది. దానికి ముందు కూడా ఏదైతే కృష్ణా జిల్లాలో వాటాలకు సంబంధించి ఇష్యూ వచ్చినప్పుడు ట్రిబ్యునల్ దగ్గర వీళ్ళు పోయి ఒప్పుకొని రావడం, తక్కువ టీఎంసీల నీటికి వీళ్ళు సంతకం చేసి వచ్చిన సందర్భంలో కూడా అధికారం కోల్పోయిన 3 నెలలకి kcr బయటకు వచ్చారు. ఆ కర్ర పట్టుకొని వచ్చి నల్గొండలో ఒక సభ పెట్టి అక్కడ మాట్లాడతారు ఆయన, ఎట్లా అన్యాయం జరిగింది నీళ్ళకి, మనం ఒప్పుకున్న దేనికి, అప్పుడు రాష్ట్రం ఇచ్చినప్పుడు కాంగ్రెస్ మనకి ఏం చెప్పింది, కేవలం ఒక ఏడాది పాటు మీరు భరించండి, telangana ఇచ్చేస్తున్నాం కదా, జస్ట్ ఒక 1 ఇయర్లో ట్రిబ్యునల్ వేసేసి ఈ నీళ్ళ సమస్య పరిష్కరిస్తామని అప్పుడు చెప్పారు. కానీ వాళ్ళు దాన్ని మర్చిపోయి ఇప్పుడు కంప్లీట్గా రివర్స్ చేస్తూ ఉన్నారు. నీళ్ళ సమస్యని కంప్లీట్గా కాలయాపన చేస్తూ ఉన్నారు. దానికి తోడు ఏపీ దూకుడు పెంచింది. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చేసరికి ఆ తెలుగుదేశం పార్టీ పోయి బీజేపీ కూటమిలో చేరిపోయింది. సో వాళ్ళు ఇద్దరు కలిసి telangana నీటి వాటాలకు దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. బనకచర్ల ఇష్యూలో చూసినాం మనం. బనకచర్లని ఒకటే ప్రాజెక్టు, లింక్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఇటు గోదావరి నీళ్ళని అటు కృష్ణా నీళ్ళని రెండింటిని మలుపుపోయే ప్రయత్నం చేసిరు వాళ్ళు. సో ఫైనల్గా telangana ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం కావచ్చు, అన్ని వర్గాలు కొట్లాడేసరికి అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గింది. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి నల్లమల్ల లింక్ అని ఇంకొక ప్రాజెక్ట్ తయారు చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో మరి దానివల్ల కూడా మళ్ళీ సేమ్ మన telangana కి నీళ్ళ కష్టం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కొంత నీటిని మనం వినియోగించుకోగలుగుతూ ఉన్నాం. కరువు సమస్య అనేది తీరింది, ఉత్తర telangana మటుకు కరువు సమస్య తీరింది. దాని నుంచి ఇప్పుడు దక్షిణ telangana వరకు నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇటు పక్కకు ఉన్నటువంటి కృష్ణానది నుంచి కూడా నీళ్లు మనం సరిగ్గా వాడుకుంటే మన వాటా మనకు వస్తే ఆ కృష్ణానది పరివాహకంలో ఉన్నటువంటి నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలన్నీ కూడా సస్యశ్యామలమవుతాయి. కానీ ఇప్పుడు వీళ్ళు ఎక్కువ కుట్రలు చేస్తున్నది దాని మీద, ఏదైతే కృష్ణా నీళ్ళ మీద వాటిని ఎటు చేసి మలుపుకొని పోవాలి అనేది వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ పోతిరెడ్డిపాడు రూపంలో ఆల్రెడీ పెద్ద ఎత్తున నీళ్ళని తరలించుకుపోతూ ఉన్నారు. మన ఎస్ఎల్బీసీ అక్కడనే ఆగిపోయింది. ఎస్ఎల్బీసీ పూర్తి కాకముందే అక్కడ దానికి మించిన ఎక్కువ కెపాసిటీతోని ఆల్రెడీ పోతిరెడ్డిపాడు తీసుకొని ఆ నీళ్ళని ఎత్తుకొని పోతూ ఉన్నారు. సో ఇప్పుడు ఇంకా కూడా మళ్ళీ అట్లనే ఇంకొక నల్లమల్ల లింక్ అని, ఇంకో ప్రాజెక్ట్ అని, ఇంకో ప్రాజెక్ట్ అని కంప్లీట్గా ఇట్లనే ఆంధ్ర వేసుకుంటూ పోతూ ఉంటే మనకు రావాల్సిన నీటి హక్కులన్నీ కూడా మళ్ళీ ఏదైతే గతంలో మన నీళ్ళ కోసం మన ఉద్యమం చేసి కొట్లాడింది ఇప్పుడు మళ్ళీ అన్ని కూడా వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాయి. మనకి ఏదైతే హక్కుగా రావాల్సింది దాదాపు 900కు పైగా టీఎంసీల నీళ్లు కృష్ణానదిలో రావాలి. ఏపీకి కేటాయించింది, ఏపీకి రావాల్సింది 518 టీఎంసీలు. కానీ వాళ్ళు అడుగుతున్నది 775 టీఎంసీలు. ఎట్లా పాసిబుల్ అవుతుంది ఇది? ఇంత పెద్ద మొత్తంలో నీళ్లు మళ్ళీ వాళ్ళకు ఇచ్చేయడం అనేది ఇది లెక్క ప్రకారం కాదు. సో మళ్ళీ నీళ్ళ కొట్లాటలు, నీళ్ళ సమస్యలు మళ్ళీ స్టార్ట్ అవుతా ఉన్నాయి రెండు రాష్ట్రాల మధ్యలో. గతంలో ఎట్లయితే జరిగినాయి ఇప్పుడు మళ్ళీ అవే యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మనం గట్టిగా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడకుంటే అక్కడ కేంద్ర ప్రభుత్వంతో చంద్రబాబు పొత్తులో ఉన్నాడు కాబట్టి వాళ్ళకు అప్రూవల్స్ ఇచ్చేస్తారు. సో దాని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ మేరకు కొట్లాడుతుంది? ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ పరిస్థితి ఎట్లా ఉందో మనం చూస్తా ఉన్నాం telangana లో. వీళ్ళ తప్పును వాళ్ళు ప్రశ్నించారు, వాళ్ళ తప్పును వీళ్ళు ప్రశ్నించారు. ఇద్దరు కలిసి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద పడతారు. అది telangana హక్కుల గురించి అయినా సరే, telangana కు రావాల్సిన నిధులైనా సరే, telangana కు రావాల్సిన నీళ్ళైనా సరే. బనకచర్లను వ్యతిరేకిస్తూ ఏ ఒక్క బీజేపీ నాయకుడు మాట్లాడలేదు. telangana కు ఉన్నటువంటి గోదావరి, కృష్ణా రెండింటి నుంచి నీళ్ళెత్తుకపోవడానికి బనకచర్లను ప్లాన్ చేసినప్పుడు ఏ ఒక్క బీజేపీ నాయకుడు దాన్ని వ్యతిరేకించలేదు. మేము అడ్డుకుంటామని చెప్పలేదు. పైగా ఇది telangana కు నష్టం కాదు, telangana కు ఇబ్బంది ఏం లేదు అని మాట్లాడారు. ఇప్పుడు కృష్ణా మీద మళ్ళీ నడుస్తూ ఉన్నది. సో వీళ్ళిద్దరు కూడా అక్కడ కాంగ్రెస్ కూడా బీజేపీ కూడా ఎక్కడ కూడా వీటిని వ్యతిరేకించట్లేదు, వీటి మీద కొట్లాడట్లేదు. సో అందుకని ఇప్పుడు మళ్ళీ ప్రత్యామ్నాయం ఏంటిది, telangana నీళ్ళ హక్కులైనా నిధుల హక్కులైనా ప్రత్యామ్నాయం కొట్లాడే వాళ్ళు ఎవరు telangana కోసం అంటే brs party ఒక్కటే అనే ఒక నినాదాన్ని మరొకసారి ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఇప్పుడు kcr మరొకసారి వస్తూ ఉన్నారు. గతంలో కూడా ఆయన బయటకు వచ్చింది నీళ్ళ గురించే. brs party ఓడిపోయిన తర్వాత 2023లో ఆయన ఫస్ట్ టైం బయటకు వచ్చింది కూడా ఇదే కృష్ణా జలాలకు సంబంధించి నల్గొండలో సభ పెట్టారు. సో ఇప్పుడు కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ బయటకు వస్తున్నది కూడా నీళ్ళ కోసమే, సేమ్ అదే కృష్ణా జలాల కోసం బయటకు వస్తూ ఉన్నారు. అంటే ఒక ఎజెండాతోటి, ప్రజలకు సంబంధించిన సమస్యతోని ప్రజల సమస్య పరిష్కారం దిశగా ఆయన ఒక ఫోకస్ పెట్టి బయటకు వస్తూ ఉన్నారు. ఒక పొలిటికల్ ఎజెండా, ఎలక్షన్ ఎజెండా తోటి వస్తలేరు. మామూలుగా ఒక పొలిటికల్ ఎజెండాతో బయటకు వస్తే అది వేరే రకమైన ఇంపాక్ట్ ఉంటుంది. ఈయన ఎలక్షన్ కోసమే వస్తూ ఉన్నాడు, ఓట్లప్పుడు బయటకు వస్తూ ఉన్నాడు, మిగతా సమయాల్లో బయట లోపలనే ఉంటున్నాడు అని ఒక అపవాదం వస్తుంది. కానీ kcr ఎప్పుడు కానీ అప్పుడు కృష్ణా జలాల కోసమే అప్పుడు బయటకు వచ్చిండు, ఇప్పుడు కూడా మళ్ళీ అదే నీటి వాటాల విషయంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి మళ్ళీ వస్తున్నా అని చెప్తా ఉన్నాడు. అంటే రెండుసార్లు కూడా రాష్ట్ర ప్రజల సమస్యకు సంబంధించి ఆయన బయటకు వస్తూ ఉన్నాడు. ఆయన ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్పి ఏదైతే అధికార పక్షం ఆరోపిస్తూ ఉందో వాటన్నిటిని కూడా తోసిపుచ్చేలాగా, వాటన్నిటిని కూడా పక్కన పెట్టేలాగా ఆయన సేమ్ పబ్లిక్ ప్రజల ఎజెండా, నిధులు, నీళ్లు, ఎట్లాగైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అవి ఎట్లా విఫలమవుతా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఎట్లా డైవర్షన్ రాజకీయాలు చేస్తూ ఉన్నది, ఇవన్నీ కూడా రేపు మీటింగ్లో చర్చకు రాబోతున్నాయని చెప్తా ఉన్నారు. సో మరి ఆయన ఏ అంశాల మీద ఎట్లాంటి దిశానిర్దేశం చేస్తాడు పార్టీ నాయకులకు, పార్టీ క్యాడర్కి, ముఖ్య నాయకులందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభలో ఎంపీలు ఉన్నారు కదా వాళ్ళకి ఆ ఎంపీలు, అట్లాగే ముఖ్యమైన నాయకులు దానికి హాజరవుతూ ఉన్నారు. సో మరి రేపు అది అయిన తర్వాత ఆయన మాట్లాడతారా లేదా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఒకవేళ సమావేశం అయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడతారా? ఎందుకంటే ఆయన ఈ మధ్య కాలంలో ఎప్పుడు మాట్లాడింది లేదు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కానీ ఇప్పుడు మాట్లాడింది లేదు. ఏదో మొన్న మధ్య ఒక సర్పంచ్ని కలిసి చిన్న ప్రెస్ నోట్ ఇస్తేనే ప్రభుత్వం కింద మీద అయి మొత్తం ఆగమాగం అయిపోయి మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ వరుస పెట్టి కౌంటర్లు ఇచ్చుకుంటూ పోయారు. కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ప్రతి ఒక్కరు కౌంటర్లు ఇచ్చుకుంటూ పోయారు ప్రెస్ నోట్కే. సో మరి ఇప్పుడు ఒకవేళ ఆయన రేపు వచ్చి మాట్లాడి ఏదైనా దీని మీద ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే ఇంకెట్లా ఉంటుంది, ఇంకెట్లా రియాక్ట్ అవుతారు వీళ్ళు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. ఎందుకంటే రెండు అంశాలనే ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఉంది, కేంద్ర ప్రభుత్వ వైఫల్యం ఉంది, రెండింటి మీద ఆయన మాట్లాడబోతా ఉన్నారు రేపు. సో మరి ఈ సందర్భంలో రేపటి నుంచి రాష్ట్రంలో రాజకీయాలు ఎట్లా మారబోతా ఉన్నాయి, ఇది ఒక టర్నింగ్ పాయింట్ కాబోతున్నది రాష్ట్ర రాజకీయాల్లో అనేది చూడాలి. ఎందుకంటే చాలా కీ ఇష్యూస్ తోటి వస్తున్నారు ఆయన. 2 ఏళ్ళు అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. సో ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరినాయి? 420 హామీలు పక్కకు పెడితే ఆ 6 గ్యారంటీలో ఉన్నాయి ఎన్ని నెరవేర్చారు, నెరవేర్చినవి కూడా ఎంత మేరకు నెరవేర్చారు? సో ఇట్లాంటి అంశాలు చాలా ఉన్నాయి అందులో. అట్లాగే ఈ నీటి వాటాలకు సంబంధించి కావచ్చు, అప్పుల విషయంలో జరుగుతున్నది కావచ్చు. గతంలో brs party government మీద చాలా ఆరోపణలు చేసిర్రు, ఇన్ని అప్పులు తీసుకొచ్చారు, అన్ని అప్పులు తీసుకొచ్చారు, 8 లక్షల కోట్లు అప్పు చేసిండు kcr అని చెప్పి. కానీ ఇప్పుడు దాదాపు 2.5-3 లక్షల కోట్ల అప్పు ఆల్రెడీ 2 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ చేసింది. కేవలం 2 ఏళ్లలో 2.5 లక్షల కోట్లు. ఆదాయం కూడా దాదాపు 30-40% మించి ఆదాయం రావట్లేదు రాష్ట్రానికి రెగ్యులర్గా వచ్చే ఆదాయం. సో ఇట్లా కంప్లీట్గా అన్ని వైఫల్యాలు ఎక్కువగా అవుతూ ఉన్నాయి, ప్రజల సమస్యలు ఎక్కువ ఉన్నాయి, అటు నీటి విషయంలో మళ్ళీ దోపిడీ జరుగుతూ ఉన్నది. సో ఇట్లాంటి చాలా సమస్యలు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక ప్రతిపక్ష నేతగా ఆయన ఎట్లా అడ్రస్ చేయబోతా ఉన్నారు? త్వరలో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు కూడా ఉండబోతా ఉన్నాయి. సో ఇట్లాంటి సమయంలో వీళ్ళకు అసెంబ్లీలో ఎట్లా వ్యవహరించాలనే దాని మీద వాళ్ళకి నాయకులకు చెప్పడంతో పాటు రేపు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడతారు, అట్లా కేడర్ను ఉద్దేశించి ఏం మాట్లాడతారు. సో ఓవరాల్గా ఒక పొలిటికల్ ఇంట్రెస్టింగ్ అయితే ఇప్పుడు kcr మళ్ళీ బయటకు రావడం అనేది ఒక పొలిటికల్ ఇంట్రెస్టింగ్ ఇష్యూగా మారింది. ఆయన అంటే చెప్పిన ముందే సైలెంట్గా ఉన్నప్పుడే చాలా చర్చ జరుగుతుంది, రాజకీయం అంతా కూడా, రాష్ట్ర రాజకీయం అంతా కూడా ఆయన చుట్టే తిరుగుతుంది. సో ఇప్పుడు ఆయన బయటకు వస్తూ ఉన్నారు, రేపు మాట్లాడబోతా ఉన్నారు, లేదు అంటే ఆయన మాట్లాడిన అంశాలు ఒక ప్రెస్ నోట్ రూపంలో బయటికి రాబోతా ఉన్నాయి. సో ఇట్లాంటి టైంలో ఇది ఇంకా కూడా ఇంకా క్యూరియాసిటీ క్రియేట్ చేస్తూ ఉంది. ఎట్లా ఉండబోతా ఉన్నారు రేపటి నుంచి telangana రాజకీయాల్లో ఇంకా ఏం హీట్ పెరగబోతా ఉన్నది. ఏవైతే కొన్ని చిన్న చిన్న ఇష్యూలు చుట్టుకొని తిరుగుతూ ఉన్నాయో రాష్ట్ర రాజకీయాల చుట్టూ కొన్ని కొత్తగా పుట్టుకొచ్చిన ఇష్యూలు అవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. కవిత ఇష్యూ కావచ్చు, ఇంకా కొన్ని అట్లాంటి కొంచెం అలజడి నడుస్తూ ఉంది రాష్ట్ర రాజకీయాల్లో. సో మరి ఇప్పుడు kcr బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత అవన్నీ కూడా సైడ్ అయిపోయి మళ్ళీ అసలు ఇష్యూల మీద, ప్రజా సమస్యల మీద, నీళ్ల మీద, వీటన్నిటి మీద ఫోకస్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయా, ఎట్లా ఉంటుంది అనేది చూడాలి. రేపు ఆ మీటింగ్ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరగబోతా ఉంది అనేది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారింది. Thank you.